ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే మహిళలు మూడు పథకాలు అయితే విడుదల చేసింది కేవలం మనకి మహిళల కోసమే. ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని తీసుకురావటం జరిగింది మహిళలకు సంబంధించి. ఇక రెండవదిగా చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి తీసుకురావటం జరిగింది. ఇక మూడవదిగా చూసుకుంటే ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇలా మూడు పథకాలను ఇప్పటికే మహిళల కోసం ప్రారంభించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక నాలుగో పథకాన్ని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. మనం దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. గతంలో అన్ని కులాల వాళ్ళకి ఇస్తామని చెప్పింది, కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీ అంటే ఓసీలకు సంబంధించి వేరే పథకాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కేవలం మనం ఇక్కడ S C, S T, B C, E B C, minority కులాలకు మాత్రమే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు ఎవరికైతే ఉంటుందో మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు కొన్ని అర్హతలు ఉండాలి. ఈ అర్హతలు ఏంటి అంటే ఈ పథకం గురించి మనం లబ్ధి పొందవచ్చు. అనర్హతలు ఏంటో కూడా మీకు ఉంటే మాత్రం మీకు లబ్ధి అయితే ఉండదు. మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది తెలియజేస్తాను. ముఖ్యంగా మనం అనర్హతల గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలు అర్హులు కాబట్టి వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా ఆరు రకాల ధృవీకరణ, మనకి ఆరు రకాల ప్రాబ్లమ్స్ సమస్యలు ఉంటే ఏ పథకం ద్వారా కూడా డబ్బులు రావని చెప్పేసి ముందుగానే తెలియజేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొట్టమొదటిగా చూసుకుంటే మీకు కరెంటు బిల్లు అనేది సంవత్సరంలో ఏదో ఒక నెలలో మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వస్తే మీరు దీనికి అనర్హులు. రెండవదిగా చూసుకుంటే మీరు నాలుగు చక్రాల వాహనం ఉండటం, కారు కనుక ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. మూడవదిగా చూసుకుంటే మెట్ట మాగాని కలిపి, అంటే మెట్ట వచ్చి పది ఎకరాలు, మాగాని కలిపి మూడు ఎకరాలు, మొత్తం కలుపుకొని పదమూడు ఎకరాల కన్నా ఎక్కువగా ఉంటే ఈ యొక్క పథకం అనేది మీకు రాదు. అలానే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఆదాయ పన్ను కడుతూ ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. ఇక మున్సిపాలిటీలో వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కన్నా మీకు ఫ్లాట్ అనేది ఎక్కువగా ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. అలానే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అలానే గ్రామాలు పట్టణాల్లో వచ్చేసి గ్రామాల్లో అయితే పదివేలు, పట్టణాల్లో వచ్చేసి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటున్నటువంటి ఆశా లేదా అంగన్వాడీ కార్యకర్తలు ఇలా ఉంటారు కదా, ఈ పథకం అనేది వర్తించదని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇలా ఆరు రకాల ప్రాబ్లమ్స్ మీకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది లబ్ధి పొందలేరు. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ఏమైనా ఉన్నాయో మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు లేక లేకపోతే ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఈ పథకం ద్వారా ఆటోమేటిక్గా మీరైతే లబ్ధి పొందవచ్చు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని. ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఇవన్నీ అప్డేట్ చేసుకొని ఖచ్చితంగా కూడా మీరు ఈ పథకాన్ని మళ్ళీ కూడా అర్హత పొందవచ్చు. మరి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ అన్ని తొలగించుకొని మీరు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మనకు దీపావళి తర్వాత నుంచి మనకు ఆడబిడ్డ నిధి పథకం తర్వాత ద్వారా దరఖాస్తులు స్వీకరించబోతుంది. మనకు వచ్చినటువంటి సమాచారం ఈ ఖచ్చితంగా కూడా ఈ పథకాన్ని మహిళలకు ఆర్థికంగా మరింత బలోపేతం చేసి వాళ్ళకి చేయూతనివ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకోవటం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా అర్హతలు చూసుకోండి. ఇవంతా కూడా మీరు ఖచ్చితంగా కూడా అర్హతలు ఏంటంటే, ఇప్పుడు అనర్హతలు చెప్పాను కదా, అర్హతలు ఏంటంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలు అయి ఉండాలి. వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది వస్తాయి. దీంతో పాటుగా ration card, Aadhaar card, bank account అనేది ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక సచివాలయం పరిధిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఏదో ఒక సచివాలయం పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఇలా నమోదై ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది వస్తుంది. మనకైతే లేకపోతే రాదనమాట. ఆల్రెడీ మనకు గత రెండు నెలల ముందైతే మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నమోదు చేయడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. అలానే మనం రేషన్ కార్డు కలిగి ఉండాలి. ప్రతి మహిళ కూడా eKYC, ration card, household mapping ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే ఈకేవైసీ చేస్తారు. మీకు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. ఇక వచ్చేసి ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలానే మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసి లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబరు లింక్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోండి. ఎన్పిసి లింక్ మీరు ఏదైతే బ్యాంక్ ఉందో అకౌంట్ దానికి ఆధార్ ఫోన్ నెంబర్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆధార్ ఫోన్ నెంబర్ కనుక లేకపోతే మీరు ఈ యొక్క పథకం ద్వారా వచ్చేటటువంటి డబ్బులు అయితే పడే అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ ఆధారు ఫోన్ నెంబరు లింక్ అయి ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా కూడా మీరు వేరే యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. అందులో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా ఉపయోగంగానే ఉంటుంది. ఇది అర్హతలు ఈ విధంగా నిర్దేశించడం జరిగింది. Ration card, Aadhaar card, bank account, అలానే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఉంటే మాత్రం నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది అందించడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఏ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరణ, మొత్తానికి దరఖాస్తులు స్వీకరిస్తారా స్వీకరించరా, స్వీకరించడానికి ఈ విధంగా మనకైతే తల్లికి వందనం ఏ విధంగా అయితే అమలు చేశారో అదే విధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం కూడా అమలు చేస్తారనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఈ దీపావళి తర్వాత వెల్లడిస్తామని చెప్పడం జరిగింది. ఈ దీపావళి తర్వాత ప్రభుత్వం అయితే ఫుల్ క్లారిటీ ఇస్తుంది. దాని ప్రకారం కనుక మీరు ఈ యొక్క పథకానికి అమలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఈ యొక్క పథకాన్ని అప్లికేషన్ ప్రారంభించిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది, ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ ఈ దీపావళి తర్వాత దరఖాస్తులు స్వీకరించి మనం ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మహిళలకు జమ చేసేటటువంటి అవకాశం ఉంది. దీని మీద ఎన్ని వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే అర్హతలు ఇవన్నీ కూడా మారుతూ ఉన్నాయి, అందుకనే చేస్తూ ఉన్నాను అనమాట. అందుకని ఇప్పుడు మనకి అప్డేట్స్ ద్వారా మనకి ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.